Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అపొస్తలుల కార్యములు ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. And he said unto them, It is not for you to know the times or the seasons which the Father hath put in his own power. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our